ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
పవిత్రతకు మారుపేరు తిరుమల లడ్డు. కోట్లాది భక్తులు తిరుమల లడ్డూను మహాప్రసాదంగా భావిస్తారు. అలాంటి లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు వాడారనే ఆరోపణలు ప్రతి ఒక్కరిని కలిచివేస్తున్నాయి. ఇలా జరగడం ఘోరాతి ఘోరంగా భావిస్తున్నారు భక్తులు. ఇక జనసేన అధినేత Pawan Kalyan అయితే ఆధ్యాత్మిక పరంగా కీలక నిర్ణయమే తీసుకున్నారు. తిరుమలలో మహాపాపం జరిగిందని ఏడుకొండలవాడ క్షమించు అంటూ Prayaschitta Diksha చేపట్టారు. గుంటూరు జిల్లా నంబూరు వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి దీక్షను ప్రారంభించారు. Pawan Kalyan కు ఆలయ అర్చకులు దీక్షా కంకణం కట్టారు. మొత్తం పదకొండు రోజుల పాటు పవన్ ఈ దీక్ష కొనసాగనుంది. దీక్ష అనంతరం ఆయన తిరుమలకు వెళ్లి శ్రీవారిని దర్శించుకోనున్నారు. పవన్ దీక్ష చేస్తున్నట్టు శనివారం ప్రకటించారు. ఈ మేరకు ఓ ఎమోషనల్ ట్వీట్ కూడా చేశారు ఆయన. అమృతతుల్యంగా పరమ పవిత్రంగా భావించే తిరుమల లడ్డు ప్రసాదం గత పాలకులు వికృత పోకడల ఫలితంగా అపవిత్రమైంది. జంతు అవశేషాలతో మాలిన్యమైంది. విశృంఖల మనస్కులే ఇటువంటి పాపానికి ఒడిగట్టగలరు. ఈ పాపాన్ని ఆదిలోనే పసిగట్టలేకపోవటం హైందవ జాతికే కళంకం. లడ్డు ప్రసాదంలో జంతు అవశేషాలు ఉన్నాయని తెలిసిన క్షణం నా మనసు వికలమైంది, అపరాధ భావానికి గురైంది. ప్రజాక్షేమాన్ని కాంక్షించి పోరాటంలో ఉన్న నాకు ఇటువంటి క్లేశం ఆదిలోనే నా దృష్టికి రాకపోవడం బాధించింది. కలియుగ దైవమైన బాలాజీకి జరిగిన ఈ ఘోర అపచారానికి సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందే. అందులో భాగంగా నేను Prayaschitta Diksha చేయాలని సంకల్పించాను. ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం గుంటూరు జిల్లా నంబూరులోని శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీక్ష చేపడతాను. పదకొండు రోజుల పాటు దీక్ష కొనసాగించి అనంతరం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటాను. దేవదేవా, నీ పట్ల గత పాలకులు చేసిన పాపాలను ప్రక్షాళన చేసే శక్తిని ఇవ్వమని వేడుకుంటాను. భగవంతుడిపై విశ్వాసం, పాపభీతి లేనివారే ఇటువంటి అకృత్యాలకు ఒడిగడతారు. నా బాధ ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనే వ్యవస్థలో భాగమైన బోర్డు సభ్యులు, ఉద్యోగులు సైతం అక్కడి తప్పిదాలను కనిపెట్టలేకపోవటం, కనిపెట్టినా నోరు మెదపకపోవటం. నాటి రాక్షస పాలకులకు భయపడి మిన్నకుండిపోయారా అనిపిస్తోంది. వైకుంఠ ధామంగా భావించే తిరుమల పవిత్రతకు, వేదాచారాలకు, ధార్మిక విధులకు కళంకం తెచ్చే విధంగా పెడపోకడలకు పాల్పడిన గత పాలకుల తీరు హిందూ ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కరిని బాధించింది. ఇక లడ్డూ ప్రసాదం తయారీలో జంతు అవశేషాలు ఉన్న నెయ్యిని వినియోగించారనే విషయం తీవ్ర క్షోభకు గురిచేసింది. ధర్మాన్ని పునరుద్ధరించుకునే దిశగా అడుగులు వేసే తరుణం ఆసన్నమైందని పవన్ తెలిపారు. చెప్పినట్లుగానే నేడు ఉదయం గుంటూరు జిల్లా నంబూరు వెంకటేశ్వర స్వామి ఆలయానికి చేరుకుని దీక్ష ప్రారంభించారు పవన్. పదకొండు రోజులు Prayaschitta Diksha పూర్తి నియమాలతో ఆధ్యాత్మిక ధోరణిలో పవన్ చేపడుతున్నారు. గతంలో కూడా పవన్ వారాహి అమ్మవారి దీక్షనైతే చేపట్టారు. అటు సీఎం చంద్రబాబు ఏ వ్యవహారంపై ఫుల్ ఫోకస్ పెట్టారు. లడ్డూ ప్రసాదంపై ప్రక్షాళన మొదలుపెట్టారు.